శుభోదయం అందరికీ. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతీయ స్వతంత్ర పరాక్రమ పటిమతో వేలాది అసువుల నైవేద్య ఫలము, బాంబు తుపాకీల బలముతో ఎదిరించి స్వాతంత్ర సమరుల సమర ఫలము, వందల వర్షాల బంధన తెగటార్చి భరతమాత చరణు బాపు ఫలము, ఆస్తిపాస్తి వదలి అణగారి మణిగుండి దాస్యంబు ఛేదించు ధన్యఫలము, నరికిన కాల్చిన ఉరితీయ బలిచేయ స్వాతంత్రమే ధ్యేయ జన్మఫలము, బెదరక బాంబుకు చెదరక ఉరితీయ దాస్య ఛేదన గురి ధైర్యఫలము, గాంధీనాయక పటిమతో గమ్యమరసి అమరవీరులు వేలాది సమర పటిమ భరతదేశపు స్వాతంత్ర వరపు ఫలము, వచ్చినది కాంచ గతమును భరతజనుడా కాచి రక్షించు మరువక గతము తలచి. వేలాది మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితముగా భారతదేశమునకు వందలాది సంవత్సరముల పరాయ పాలనను సాగనంపి భరతమాత దాస్య శృంఖలములను ఛేదించి బాంబులకు బెదరక, ఉరిశిక్షలకు అదరక, జైలు శిక్షలకు చెదరక, ఆస్తిపాస్తులు వదిలి విద్యా ఉద్యోగములను త్యజించి సంవత్సరముల తరబడి జైళ్లలో మ్రగ్గి స్వాతంత్ర సమర రంగంలో వేలాది మంది అసువులు కోల్పోయి మహాత్మా గాంధీజీ నాయకత్వంలో అహింసా సిద్ధాంతముతో భారత స్వాతంత్రం సముపార్జించిన అమర దివ్య భాగ్య సమర ధన్య ఫలమే స్వాతంత్ర ఫలము. గతమును ఒక్కసారి స్మరించి భారత పౌరులు భరతమాత స్వాతంత్ర పరిరక్షణ ధ్యేయమును వారి వారి కర్తవ్య నిర్వహణ బాధ్యతను మరవకుండా ప్రవర్తించుటయే నిజమైన స్వాతంత్ర దినోత్సవ ప్రతిఫలము. భరతమాతకు జై. మేరా భారత్ మహాన్. జై హింద్. ధన్యవాదాలు.